Hi everyone, welcome back to our channel. ఇక నుంచి మనం బాలకాండ గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. వీడియోస్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అన్నమాట. కాబట్టి నేను అప్లోడ్ చేసే ఏ వీడియోని కూడా మీరు మిస్ అవ్వకండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోని మొదలు పెడదాం. ఈ వీడియోలో అయోధ్య నగరం గురించి, అలానే అక్కడ నివసించే ప్రజల గురించి, వాళ్ళ యొక్క గుణగణాల గురించి కూడా మనం తెలుసుకుందాం. అదేవిధంగా దశరథ మహారాజు యొక్క రాజ్యంలో ఎంతమంది మంత్రులు, ఎంతమంది పురోహితులు ఉండేవాళ్ళు, అలానే వాళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటి, వాళ్ళ యొక్క గుణగణాలు ఏంటి అనేవి కూడా మనం తెలుసుకుందాం. దీనితో పాటుగా దశరథ మహారాజు అశ్వమేధ యాగం చేయడానికి గల కారణం ఏంటో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను పోయిన వీడియోలో చెప్పినట్టుగానే అయోధ్య నగరం అనేది కోసల దేశం యొక్క రాజధాని. ఈ అయోధ్య నగరం నుంచే దశరథ మహారాజు కోసల దేశం అంతటినీ కూడా పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ అయోధ్య నగరం పన్నెండు యోజనాల పొడవు, అలానే మూడు యోజనాల వెడల్పు ఉంటుంది. అంటే దాదాపు నూట యాభై ఐదు కిలోమీటర్ల పొడవు, అలానే ముప్పై తొమ్మిది కిలోమీటర్ల వెడల్పు ఉంటుందన్నమాట. దీన్ని బట్టి మనం అయోధ్య నగరం యొక్క విస్తీర్ణన ఎంతవరకు ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అలానే ఈ అయోధ్య నగరంలో రకరకాల జంతువులు కూడా నివసిస్తూ ఉండేవి అన్నమాట. అంటే చాలా జాతులకు చెందిన పశువులు, గజాలు, అశ్వాలు, ఇంకా చాలా రకాలైన పక్షులు, తాబేళ్ళు, పాములు, ఇంకా మనం చూసుకుంటే సింహాలు, పులులు, అడవి పందులు, ఇలాంటి క్రూర జంతువులు కూడా ఇక్కడ నివసిస్తుండే అన్నమాట. ఈ అయోధ్య నగరం అంతా కూడా పెద్ద పెద్ద చెట్లతో, ఎత్తైన భవనాలతో ఉండేదంట. ఈ భవనాలన్నీ కూడా ప్రతిరోజు పూలతో అలంకరించి ఇంటి ముందు ముగ్గులతో, రంగోలీలతో చూడడానికి చాలా అందంగా ఉండేదంట. అందుకే ఎవరైనా వాల్మీకి రామాయణం చదివితే ఇది అర్థమవుతుంది. ఎందుకంటే తరచుగా వాల్మీకి మహర్షి ఈ అయోధ్య నగరాన్ని ఇంద్రుడు పరిపాలించే అమరావతితో పోలుస్తూ ఉంటాడనమాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అయోధ్య నగరం చూడడానికి ఎంత అందంగా ఉంటుందో. ఇంకా అక్కడ నివసించే ప్రజలకి ఎటువంటి లోటుపాట్లు ఉండేవి కాదంట. అంటే తినడానికి తిండి లేకపోవడం కానీ, ఉండడానికి ఇల్లు లేకపోవడం కానీ, లేదంటే ధరించడానికి దుస్తులు లేకపోవడం కానీ, ఇటువంటి పరిస్థితిలో ఎవ్వరు కూడా ఉండేవాళ్ళు కాదు. అందరూ కూడా వాళ్ళకు ఉన్నంతట్లోనే చాలా సంతోషంగా జీవించేవాళ్ళు. అలానే ఇక్కడ ఉండే ప్రజలంతా కూడా చాలా జ్ఞానవంతులు. ఎవ్వరు కూడా అజ్ఞానులు అంటూ ఉండేవాళ్ళు కాదు. ఎవరి వృత్తిలో వాళ్ళు చేసే పని మీద వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉండేదన్నమాట. అలానే అక్కడ ఉండే ప్రజలకి యుద్ధ కళలు కూడా బాగా తెలుసు. వాళ్ళని వాళ్ళు రక్షించడం రక్షించుకోవడం కూడా బాగా తెలుసు అనమాట. ఇక్కడ నివసించే ప్రజలు ఎప్పుడూ కూడా దొంగతనాలు చేయడం కానీ, పరస్త్రీని ఏడిపించడం కానీ, అదేవిధంగా ఇతరులను చూసి ఈర్ష్యపడడం కానీ, ఇలాంటి బుద్ధి ఎవరికి కూడా ఉండేది కాదు. ఇంత మంచి ప్రజలు ఆ రాజ్యంలో ఉండడం వల్లే దశరథ మహారాజు అయోధ్య నగరాన్ని అంత బాగా పరిపాలించాడు అనమాట.
ఇంకా దశరథ మహారాజు యొక్క మంత్రులు అలానే పురోహితుల గురించి మనం మాట్లాడుకుంటే, దశరథ మహారాజు యొక్క ఆస్థానంలో ఎనిమిది మంది మంత్రులు అలానే ఇద్దరు ప్రధాన పురోహితులు ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్లను కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఎనిమిది మంది మంత్రుల పేర్లు వచ్చేసరికి దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, అలానే సుమంత్రుడు. అలానే ఇద్దరు ప్రధాన పురోహితులు వచ్చేసరికి వశిష్ఠుడు, వామదేవుడు అన్నమాట. వీళ్ళే కాదు, ఇంకా మనం చెప్పుకుంటే సుయజ్ఞుడు, జాబాలి, అలానే కశ్యపుడు, ఇంకా చాలామంది మంత్రులు, పురోహితులు కూడా ఉంటారు. కాకపోతే వీళ్ళని మాత్రం ముఖ్యంగా చెప్తారనమాట. ఎవరి సమయం వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క విశిష్టత ఏంటి అనేది మనకి బయటపడుతుంది. ఇంకా మనం వీళ్ళ గుణగణాల గురించి మాట్లాడుకుంటే, వీళ్ళందరికీ కూడా సకల శాస్త్రాలు తెలుసు, న్యాయశాస్త్రము తెలుసు, దండనీతి తెలుసు. అదేవిధంగా వీళ్ళందరూ కూడా చాలా జ్ఞానవంతులు అనమాట. అదేవిధంగా పరాక్రమవంతులు కూడా. చాలా కఠిన పరీక్షలన్నీ ఎదుర్కొని ఈ స్థానాన్ని పొందిన వాళ్ళు అనమాట వీళ్ళు. తప్పు చేసింది వీళ్ళ స్నేహితుడైనా, బంధువైనా, వీళ్ళ వంశానికి చెందిన వాళ్ళైనా కూడా ఎటువంటి భేదం చూపించకుండా ఆ తప్పుకి ఎటువంటి శిక్ష పడాలో అటువంటి శిక్షని వాళ్ళకి వేసేవారు అన్నమాట. అదేవిధంగా ఏదైనా యుద్ధం వీళ్ళ మీదకి వస్తుందని వీళ్ళు గ్రహిస్తే గనక అవతలి వాళ్ళ బలాన్ని, బలహీనతని తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యూహాన్ని రచించడంలో వీళ్ళు చాలా నేర్పులంట. అలానే ఏదైనా ఒక సున్నితమైన సమస్య వస్తే దాన్ని సూక్ష్మంగా పరీక్షించి ఆ తర్వాత దాని మీద ఒక నిర్ణయానికి వచ్చేవాళ్ళు అనమాట. వీళ్ళు ఎప్పటికప్పుడు గూఢచారుల దగ్గర నుండి చుట్టుపక్కల ఉండే రాజ్యంలో విషయాలను కూడా వీళ్ళు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు దశరథ మహారాజుకి తెలియజేస్తూనే ఉండేవాళ్ళు. కాబట్టి దశరథ మహారాజుకి రాజ్యం లోపలే కాకుండా రాజ్యం బయట కూడా ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉండేదన్నమాట. అక్కడుండే మంత్రులు, పురోహితులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ విధులని సక్రమంగా నిర్వహిస్తూ ఉంటారు. అందుకే దశరథ మహారాజు అయోధ్య నగరాన్ని అంత చక్కగా పరిపాలించగలుగుతాడు. అన్నీ ఉన్న దశరథ మహారాజుకి ఒక్క విషయంలో మాత్రం మనశ్శాంతి ఉండదన్నమాట. అదే అతనికి పుత్ర సంతానం లేకపోవడం. అప్పుడు దశరథ మహారాజు ఇలా అనుకుంటాడనమాట, నేను అశ్వమేధ యాగం చేస్తే ఎలా ఉంటుందని చెప్పి. అప్పుడు సుమంత్రుడితో రాజ్యంలో ఉండే మంత్రులందరినీ అలానే పురోహితులందరినీ కూడా ఆస్థానానికి పిలిపించమంటాడనమాట. అప్పుడు ఆ మంత్రులందరి ముందు తను అనుకున్న అశ్వమేధ యాగం గురించి చెప్తాడనమాట. చెప్పిన వెంటనే ఆ మంత్రులు, పురోహితులు అందరూ కూడా అశ్వమేధ యాగం చేయడమే మంచిదని చెప్పి రాజుకి సలహా ఇస్తారనమాట. అదేవిధంగా దశరథ మహారాజుకి యజ్ఞానికి తగిన ఏర్పాట్లన్నీ చేయించమని, అదేవిధంగా ఈ యాగాశ్వాన్ని కూడా విడిచిపెట్టమని దశరథ మహారాజుకి చెప్తారు. కానీ ఈ అశ్వమేధ యాగం చేయడంలో ఒక చిన్న సమస్య ఉంది. ఏమైనా పొరపాట్లు జరిగితే ఆ కర్త నశిస్తాడనమాట. ఇక్కడ కర్త ఎవరు? దశరథ మహారాజు. ఏదైనా పొరపాట్లు జరిగితే దశరథ మహారాజు ప్రాణాలకి ముప్పనమాట.
కాబట్టి అటువంటి తప్పులేమీ జరగకుండా ఆ రాజ్యంలో ఉండే మంత్రులు, పురోహితులకే ఆ బాధ్యతని దశరథ మహారాజు అప్పగిస్తాడనమాట. ఆ పురోహితులు అందరూ కూడా దానికి అంగీకరించి ఇంకా యజ్ఞానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడంలో నిమగ్నులైపోయి ఉంటారు. కేవలం అశ్వమేధ యాగం చేయడం వల్లే దశరథ మహారాజుకి పుత్ర సంతానం కలగదు. ఏదైతే అశ్వమేధ యాగం చేస్తే మంచిది అని చెప్పి మంత్రులందరూ దశరథ మహారాజుకి ఉపాయాన్ని చెప్పారో అది విన్న సుమంత్రుడు దశరథ మహారాజుతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలని చెప్పి అడుగుతాడనమాట. పూర్వం సనత్కుమార్ మహర్షి దశరథ మహారాజు యొక్క భవిష్యత్తు గురించి కొంతమంది మహర్షుల ముందు చర్చించిన ఆ విషయాలు సుమంత్రుడికి తెలుసు అన్నమాట. కాబట్టి దాని గురించి దశరథ మహారాజుతో మాట్లాడడానికే దశరథ మహారాజుని అడుగుతాడు. ఇక్కడ మనం సనత్ కుమార్ మహర్షి యొక్క ప్రత్యేకతను కూడా మనం మాట్లాడుకోవాలి. సనత్ కుమార్ మహర్షికి భవిష్యవాణి చూసే శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి దశరథ మహారాజు యొక్క భవిష్యత్తుని ముందుగానే మహర్షుల ముందు పెడతాడు. కాబట్టి సుమంత్రుడు ఆ విషయం గురించి మాట్లాడడానికి దశరథ మహారాజుని అడుగుతాడనమాట. ఇంకా సుమంత్రుడు దశరథ మహారాజుతో ఏ విషయం గురించి చర్చించాడు అనే విషయాల్ని మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఒకే వీడియోలో మనం అన్ని విషయాలు మాట్లాడుకోవడం వల్ల మనం క్యారెక్టర్స్ని మర్చిపోతాం. అలానే ఈ వీడియో లెంత్ కూడా చాలా పెరుగుతుంది. కాబట్టి మనం మిగతా విషయాల్ని తర్వాత వీడియోలో మనం మాట్లాడుకుందాం. నా వీడియోస్ నుంచి ఏదైనా ఒక కొత్త విషయాన్ని మీరు నేర్చుకున్నారని మీరు భావిస్తే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓం నమః శివాయ.